Kadapa జిల్లా లింగాల మండలం తాతిరెడ్డిపల్లె గ్రామంలో పులి కలకలం రేపుతోంది. తాతిరెడ్డిపల్లె గ్రామ పొలాల్లో ఒక పెద్ద పులి పిల్ల సంచరిస్తుంది. దీంతో గ్రామస్తులు భయాందోళనకు గురవుతున్నారు. పులి సంచరిస్తున్న వీడియోలను గ్రామస్తులు తీశారు. అటవీ అధికారులకు సమాచారం అందించి పులి బారి నుండి కాపాడాలని కోరుతున్నారు. కడప జిల్లా లింగాల మండలం తాతిరెడ్డిపల్లె గ్రామంలో పులి కలకలం రేపుతోంది. తాతిరెడ్డిపల్లె గ్రామ పొలాల్లో ఒక పెద్ద పులి పిల్ల సంచరిస్తుంది. దీంతో గ్రామస్తులు భయాందోళనకు గురవుతున్నారు. పులి సంచరిస్తున్న వీడియోలను గ్రామస్తులు తీశారు. అటవీ అధికారులకు సమాచారం అందించి పులి బారి నుండి కాపాడాలని కోరుతున్నారు. కడప జిల్లా తాతిరెడ్డిపల్లి గ్రామంలో పులి సంచారానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి సుదర్శన్ ఫోన్ లైన్ లో అందిస్తారు. సుదర్శన్, చెప్పండి, ప్రస్తుతం పులి జాడ ఏదైనా గుర్తించారా? దానికి సంబంధించి అధికారులు ఏమైనా ప్రయత్నాలు చేస్తున్నారా?
అంటే పులి జాడను స్థానిక గ్రామస్తులు గుర్తించారు. లింగాల మండలం తాతిరెడ్డిపల్లె గ్రామ పొలాల్లోనే ఆ సంచరిస్తుంది. అది రీసెంట్ గా ఈ రోజు ఉదయం తీసినటువంటి వీడియో. అది పులి వేగంగా పరిగెడుతూ ఉంది. తన చిన్న పిల్లను వెంట వేసుకుని పరిగెడుతున్న పులిని సెల్ ఫోన్ లో స్థానిక గొర్రెల కాపరి ఆ వీడియోను బంధించాడు. వెంటనే అలర్ట్ అయ్యి అక్కడ ఉన్నటువంటి మిగిలిన గ్రామస్తులు కూడా చెప్పడంతో వాళ్ళు ఫారెస్ట్ అధికారులకు సమాచారం అందించారు. ఫారెస్ట్ అధికారులు కూడా ఇప్పుడు అక్కడికి వెళుతూ ఉన్నారు. ఆ స్థానికంగా ఉన్నటువంటి గ్రామస్తులందరికీ కూడా ఇప్పటికే హెచ్చరికలు జారీ చేశారు. అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి, పొలాల్లో ఎవరు ఒంటరిగా ఉండవద్దని. అయితే ఇది ఎన్ని రోజుల మించి ఉంది ఆ ఏంటనే విషయాలు అయితే ఇంకా తెలియరావట్లేదు. గ్రామస్తులకైతే ఈ రోజు ఉదయమే అది కంటపడినట్టుగా తెలుస్తుంది. అందులోనూ చిన్న పిల్లను కలిగి ఉందంటే అది ఇక్కడే స్థానికంగానే ఎక్కడో ఆ అది గర్భం దాల్చి అలాగే ఆ ప్రసవం అయి ఉంటుంది. కాబట్టి ఆ పిల్లే ఉందా, ఇంకా ఏమైనా కొన్ని పిల్లలు దానికి సంబంధించి ఉన్నాయా, అది ఎక్కడ స్థిర నివాసం ఏర్పరచుకుని ఉంది ఏందనే కోణంలో కూడా ఇప్పుడు ఫారెస్ట్ అధికారులు ఆ అక్కడ సంఘటనా స్థలాలకు వెళ్ళి పరిశీలించబోతున్నారు. పొలాల్లో ఆ పులి జాడలు చాలా స్పష్టంగా వాళ్ళు గుర్తించారు. నేరుగా వీడియోనే చిత్రీకరించారంటే అది ఎక్కడెక్కడ తిరుగుతుందనే విషయం ఆ గొర్రె కాపరికి అవగాహన ఉంది. అతను ఇచ్చిన సమాచారంతో ఇప్పుడు ఫారెస్ట్ అధికారులు దానిని సేఫ్ గా పట్టుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆ అక్కడ ఉన్నటువంటి పులి జాడ బయటపడిన వెంటనే ఈ సమాచారం బయటకు రావడంతో ఆ తాతిరెడ్డిపల్లె పరిసర గ్రామాల ప్రజలందరూ కూడా కొంత భయాందోళనకు గురవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే పులి ఒంటరిగా ఉండడం వేరు, ఆ చిన్న పిల్లలతో ఉంటే మాత్రం అది మరింత క్రూరంగా బిహేవ్ చేస్తుంది. తన పిల్లలను కాపాడుకోవడానికి ఆ మరింత విస్తృతంగా దాడులు చేసే అవకాశం ఉంటది అని తెలుస్తుంది. కాబట్టి ఆ అక్కడ ఉన్నటువంటి స్థానిక గ్రామస్తులు కూడా కొంత భయాందోళనకు గురవుతూ ఉన్నారు.
Right, thank you Sudarshan.